ఎట్టకేలకు వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేసేశారు. ఆయనకు ఇప్పుడు బెయిల్ వస్తుందా లేదా అనే దాని మీద ఒక ఉత్కంఠ అయితే నెలకొంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. ఒకప్పుడు నన్ను అరెస్ట్ చేసేవాడు వాడెవడు, అరెస్ట్ చేసే దమ్ము ఎవడుకుంది, ఇలా రకరకాల ప్రశ్నలు వేశారు వంశీ. ఇప్పుడు చూడు లోపలేసాము అనే సంకలు గుద్దుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఆయన వల్లభనేని వంశీ అధికారంలో అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారు అనే దానికి సంబంధించి ఒక లెక్క అయితే బయటపెట్టింది. దాదాపు 195 కోట్ల రూపాయలంట ఆయన అక్రమంగా సంపాదించుకున్నారు వంశీ 5 ఏళ్లలోని. ఎలాగంటే మట్టి, అలాగే గ్రావెల్, అలాగే క్వారీలు అక్రమ తవ్వకం ద్వారా వాటిని రవాణా చేయడం ద్వారా 195 కోట్ల రూపాయలు సంపాదించారు అనేది విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికలో పేర్కొందట. ఇదే కాక మరో అక్రమ దందాలు బెదిరింపులతో మరొక 1000 కోట్లను పైగానే ఆయన సంపాదించాడు అనేది ప్రజలు చెప్తున్నారట. ఇది తెలుగుదేశం పార్టీ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇంకా నిజంగా 1000 కోట్లు, 195 కోట్లు, ఇలాగ 1100 1200 కోట్లు ఒక ప్రభుత్వ హయాంలో ఒక ఎమ్మెల్యే 5 ఏళ్లలో సంపాదించడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. మరి ఇది వాస్తవమా కాదు? ఆయన ఎలాగ అరెస్ట్ చేశారు, నిజానిజాలు బయటకు తీస్తారు. ఇన్ని వేల కోట్లు, ఇంకా 1000 కోట్లు సంపాదించారని ప్రజలు అంటున్నారంటే 195 కోట్లు సంపాదించారని చెప్పి విజిలెన్స్ నివేదిక ఇచ్చిందంటే ఆషామాషీ వ్యవహారం కాదు. మరి ఇది రాజకీయ ఆరోపణ లేదంటే నిజంగా ఆ స్థాయిలో ఆయన సంపాదించి వెనకేసుకున్నారా అనేది ఇంకా తేలాలి.